ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ముప్పైవ తేదీన సింహరాశి వారికి ఒక సంచలనమైన వార్త తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు ఎందుకు కష్టాలు నష్టాలు వచ్చాయి, అలాగే ఇప్పుడు కష్టాలు తీరే మార్గాలు ఏమిటో అని పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. వెనుక ఎంతో కుట్రలు పొందారు. అలాగే మౌనంగా గడిచిన నిజాలు, అదేవిధంగా మీ వెనుక నడిచిన మాటలు, ఇవన్నీ ఇప్పుడు మీ ముందుకు వస్తాయి, ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తాయి. అలాగే ఎవరు ఎలాంటి వారు, ఎవరితో ఎంతవరకు ఎలా ఉండాలి, అలాగే ఎవరితో డబ్బు పరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఎలా నడుచుకోవాలి అనేవి అన్ని విషయాలు ఈ రోజున తెలుస్తాయి. ఇప్పటి వరకు మీరు మౌనంగా ఉన్నా మీ నిజాయితీ ఇప్పుడు తలుపులు తెరబోతున్నాయి. మీరు ఎంత మౌనంగా ఉన్నా ఇప్పుడు మాట్లాడే సమయం వచ్చింది. మీ సహనం, ఓపిక అన్నీ ఇప్పుడు మీరు మాట్లాడే అవకాశాల్ని బట్టి ఉంటాయి. సహనం, ఓపిక, మీ మంచితనం, సహాయం చేసే గుణం, అలాగే మీ దగ్గర ఉన్నంత వరకు దానం చేయడం, ఇవన్నీ ఇప్పుడు ఒక రక్షణలాగా ఉంటాయి. ఆ రక్షణ మిమ్మల్ని చాలా కాపాడుతుంది. అలాగే భవిష్యత్తులో ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ఉండాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎవరిని నమ్మాలి అనేవి అన్నీ ఈ రోజున తెలుస్తాయి. మీకు ఒక హెచ్చరిక మాత్రమే. అలాగే ముందు భవిష్యత్తులో ఎలా ఉండాలి, ఎవరి సహాయం ఎందుకు తీసుకుంటున్నారు, ఎవరికి సహాయం చేస్తున్నారు, ఇవన్నీ మీకు తెలియడానికే ఇవి మాత్రమే. ఇవన్నీ మీ జీవితానికి ఒక ఆశీర్వాదం మాత్రమే. అలాగే కొన్ని ముఖ్యమైన సంకేతాలు ఏమి వస్తున్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు విన్నట్లయితే పూర్తిగా ఈ వీడియో మీకు అర్థమవుతుంది. సింహరాశి వారికి ఒక శుభవార్త వస్తుంది. ఆ శుభవార్త ఏమిటంటే, ఎవరు ఎలాంటి వారు, ఎవరు మీ వెనుక ఉండి నడిపిస్తున్నారు, అలాగే ఎవరు మీ వెనుక మీతో మంచిగా ఉంటూ మీ వెనుక కుట్రలు పొందేవారు ఎవరు అనేవి పూర్తిగా ఈ రోజున అర్థమవుతాయి. మీరు కాసేపు బాధపడ్డా సరే తర్వాత ఇది నా మంచి కోసమే అని అర్థం చేసుకుంటారు. తర్వాత మీరు ఎలా ఉండాలి, జీవితంలో ఎంతవరకు ఎవరిని నమ్మాలి అనేవి కూడా తెలుస్తాయి. కాబట్టి ఇది ఒక గొప్ప శుభవార్త మాత్రమే. మీ చుట్టూ ఉంటూనే మిమ్మల్ని కుట్ర పొందాలని చూసేవారు ఒకరు మాటల్లో ఉండగా నోరు జారుతారు. కాబట్టి వారెవరో, వారు ఎలాంటి వారు, మీ వెనుక ఉండి ఏం చేస్తున్నారు అనేవి మీకు ఈ రోజున అర్థమవుతాయి. ఇక వ్యాపారపరంగా చూసినట్లయితే వ్యాపారం అంతా అనుకూలంగానే ఉంటుంది. కొత్తగా వ్యాపారం చేసేవారు ఈ రోజున ప్రారంభించండి. ఎందుకంటే ఈరోజు ముక్కోటి ఏకాదశి. ముక్కోటి దేవతలందరి ఆశీర్వాదం వీరికి ఉంటుంది. ముఖ్యంగా సింహరాశి వారికి వారి ఆశీర్వాదం అనుకూలంగా ఉండడంతో ఏది చేసినా కలిసి వస్తుంది, మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఆర్థికంగా ఎన్నో లాభాలు వస్తాయి. మీరు చేసే ప్రతి కష్టానికి మంచి ఫలితాలు చూపిస్తారు. అలాగే వ్యాపారంలో మీ భాగస్వాములు కూడా మీకు అనుకూలంగానే ఉంటారు. మీ మాట ఖచ్చితంగా వింటారు. అలాగే మీరు ఏ విషయంలోనైనా మీరు ఏదైనా నిర్ణయం తీసుకున్నట్లయితే వారు కూడా అనుమతి ఇస్తారు. అదేవిధంగా మీ నిర్ణయానికి ఎదురు చెప్పరు. ఎందుకంటే మీ నిర్ణయాలు చాలా అనుకూలంగా ఉంటాయి. వారికి కూడా మీ ఆలోచనలు చాలా నచ్చుతాయి. ఎందుకంటే మీరు చాలా మంచివారు. ఇతరులకు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. అలాగే తోటివారికి చాలా సహాయం చేస్తారు. స్నేహితులలో, కుటుంబంలో అందరితో సమానంగా ఉంటారు. కానీ సింహరాశి వ్యక్తులు ఎక్కువగా స్నేహం మాత్రం చెయ్యరు. ఎందుకంటే వీరి జీవితం, కుటుంబ జీవితం ఎలా ఉంటుంది, అలాగే భవిష్యత్తు ప్రణాళికలు ఎలా వేసుకోవాలి, ఏ వ్యాపారం చేస్తే ఎంత సంపాదన వస్తుంది, అలాగే లాభాలు ఏ విధంగా వస్తున్నాయి అనేవి ఎక్కువ ఆలోచనలు సింహరాశి వ్యక్తులకు ఉంటుంది. కాబట్టి స్నేహానికి ఎంతవరకు విలువ ఇవ్వాలో అంతవరకు మాత్రమే ఇస్తారు. అతిగా విలువ ఇచ్చి సమయాన్ని వృధా చేసుకోరు. అలాగే వీరు జల్సాలు చేయడం అస్సలు ఇష్టపడరు. ఎందుకంటే సమయాన్ని వృధా చేసుకోరు. భవిష్యత్తు ఎలా ఉండాలి, ఏ వృత్తి చేస్తే ఎలాంటి లాభాలు వస్తాయి అనేవి మాత్రమే ఆలోచిస్తారు. అలాగే వీరు చాలా సహాయం చేస్తారు, అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు ఎవ్వరి సహాయం తీసుకోరు. ఎందుకంటే వీరికి కాస్త గర్వం కూడా ఎక్కువగానే ఉంటుంది. అది కొన్నిటికి మంచి ఉంటుంది, మరికొన్నిటికి చెడుగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్నవాళ్ళు మీపై ఒక ప్రభావం చూపుతున్నారు. కానీ అది ఈ రోజున మీకు ఆ విషయం తెలుస్తుంది. దానివల్ల ఎవరు ఎలాంటి వారో అనేవి తెలుసుకుంటారు. అలాగే ఆ ప్రభావం చిన్నదే అన్నట్టు అనిపిస్తుంది, అదే ఒక పెద్ద సమస్యగా మారుతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి తప్పు తెలుసుకొని వారే క్షమించమని అడిగే అవకాశాలు కూడా ముందర వస్తాయి. అలాగే మీతో ఉంటూ మిమ్మల్ని చాలా పొగుడుతూ మీరు చాలా మంచివారు అని చెప్తూ మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా కాలం నుండి ఇలా చేస్తున్నారు, కానీ ఈరోజు ఒక్కసారిగా బయటపడతారు. ఇప్పటి వరకు వారి మాటలు నమ్ముతూ ఇప్పుడు విశ్వాసం పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు ఎలాంటి వారు, ఎంతవరకు నమ్మాలి, పొగడ్తలకు కాస్త దూరంగా ఉండండి. ముఖ్యంగా మీరు మానసికంగా చాలా అలసిపోయారు. కానీ ఇక నుండి మీకు ఎంతో అదృష్టం, ఆర్థిక లాభాలు కనిపిస్తాయి. ఆర్థికంగా ఎన్నో విధాలుగా మీకు అవకాశాలు వస్తాయి. వాటిని మీరు అస్సలు వృధా చేసుకోకండి. సమయాన్ని వృధా చేసుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఆర్థిక లాభాలు వచ్చేవి ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే మీకు అంతా అనుకూలంగా ఉంది. మీ చుట్టూ సానుకూల సమయం ఉంటుంది కాబట్టి మీరు ఏది చేసినా మంచి ఆలోచనలతో చేస్తారు. సరి అయిన అవకాశాలు రావడంతో మీరు ఏది వృధా చేసుకోకుండా ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దానివల్ల మీకు ఆర్థిక లాభాలు చాలా వస్తాయి. ఈ దశ మీకు మీ జీవితాన్ని క్లారిటీ ఇస్తుంది. ఆ క్లారిటీ వల్ల మీకు ఎంతో జీవితం ఎలాంటిది, అలాగే జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి అనేవి అన్నీ పూర్తిగా అర్థమవుతాయి. అలాగే ఒక పెద్ద సమస్య నుండి మీరు ఇప్పటివరకే ఒక సమస్య తప్పించుకున్నారు. అది ఏ విధంగా సమస్య తప్పించుకున్నారంటే, మీరు గతంలో ఎన్నో దానాలు ధర్మాలు చేశారు కాబట్టి మీకు ఆ పుణ్యమే ఇప్పుడు ఒక పెద్ద సమస్య నుంచి బయటపడతారు. అలాగే స్నేహితులను మీరు ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్ముతారు కాబట్టి సమస్య వచ్చినా దానికి పరిష్కారం త్వరగానే వెతుక్కుంటారు.